Hey hi guys, welcome back to our channel. So ఈరోజు మేము తాడిపత్రి నుంచి mahabalipuram అలాగే పాండిచ్చేరికి వెళ్తున్నాము. ఇది వచ్చేసేసి కాచిగూడ టు చెంగల్పట్టు ఎక్స్ప్రెసెస్ ఎక్స్ప్రెస్. మేమైతే చెన్నైలో దిగుతాము. మీరు కావాలంటే డైరెక్ట్గా చెంగల్పట్టుకు వెళ్ళి చెంగల్పట్టు నుంచి mahabalipuram వెళ్ళొచ్చు. మేము కొన్ని సిచ్యువేషన్స్ వల్ల చెన్నైకి వెళ్ళాలని అనుకుంటున్నాము.
గైస్, మనం ఇప్పుడే చెన్నైలోకి వచ్చేసేసాము. మన ట్రైన్ చూడండి, కాచిగూడ చెంగల్పట్టు కాకినాడ పోర్టు ట్రైన్ అనమాట. సో మన ఫ్రెండ్స్ అంతా వెళ్తున్నారు చూడండి. సో తను రెడ్ షర్ట్ శేఖర్, నవనీస్, నవీన్, నరేంద్ర ఆ పైన ఉన్నాడు. సో మనం ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యేసేసేసేసి ఇక్కడ నుంచి మనము మహాబలిపురంకు స్టార్ట్ అవుతాము టిఫిన్ తిన్నాక. ఇప్పుడే ఫ్రెష్ అప్ అంతా చేసేసామన్నమాట. సో ఇది ఈ రోడ్ ఈ రోడ్ కదా ఎగ్మోర్, ఇది ఎగ్మోర్ ఎగ్మోర్ దగ్గర ఎగ్మోర్. పాండిచ్చేరికి వెళ్ళాలంటే డైరెక్ట్ ప్యారిస్కి వెళ్ళండి, లేదంటే కనుక ఒకవేళ ఎగ్మోర్లో దిగేటోళ్ళు అయితే కనుక ఇక్కడ మనకు ఫ్రెష్ అప్ అవ్వడానికి ఉన్నాయి బస్ స్టాండ్ పక్కనే. సో <laughs> దీంట్లోకి అయితే రావద్దండి, ర్యాష్గా ఉండదు. సో మీ ఫిఫ్టీ రూపీస్ నుంచి hundred, one fifty, two hundred ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బడ్జెట్ వేరియేషన్స్లో మనకి ఫ్రెష్ అప్ అవ్వడానికి అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. సో లేదంటే డైరెక్ట్ మీరు రూమ్స్ కానీ పర్చేజ్ చేసుకోవచ్చు. Five hundred, thousand, fifteen hundred ఇలా డిఫరెంట్ కాస్ట్లో కానీ అవైలబిలిటీలో ఉన్నాయి. మనము ప్యారిస్ బస్ స్టాండ్ దగ్గరికి వచ్చామన్నమాట. ప్యారిస్ బస్ స్టాండ్ దగ్గర ఇక్కడ నుంచి మనకు mahabalipuram బస్సెస్ ఉంటాయన్నారు. మనం ఒకసారి ఎంక్వైరీ దగ్గర ఒకసారి ఎంక్వైరీ డీటెయిల్స్ అన్ని కనుక్కొని మనం mahabalipuram బస్ అనేది ఎక్కేద్దాం. మనం ఒక క్విక్ అప్డేట్ గైస్, మనము చెన్నైలోని ప్యారిస్ బస్ స్టాండ్కి వచ్చాము. ఇక్కడ నుంచి డైరెక్ట్ mahabalipuram డైరెక్ట్ బస్సెస్ లేవు. కోవలంకి వెళ్ళమన్నారు. కోవలం నుంచి mahabalipuram వెళ్ళ వెళ్ళమని చెప్పారు. లేదంటే చెన్నైలో డిఫరెంట్ డిఫరెంట్ బస్ స్టాండ్స్ నుంచి మనకు డైరెక్ట్ mahabalipuram అవైలబుల్ ఉన్నాయండి బస్సెస్. మీరు అక్కడి నుంచి అయినా కానీ వెళ్ళొచ్చు. పాండిచ్చేరికి వెళ్ళే బస్సు ఎక్కితే కనుక మధ్యలో మీరు mahabalipuram దిగచ్చు.
సో ఇది కోవలము. ఇక్కడ నుంచి మనకు బస్సు అనేది వచ్చిందనమాట. స్ట్రైట్ కనిపిస్తుంది కదా అప్పుడు అక్కడ మనకు bus stop, Kovalam bus stop అనమాట. వన్ నాట్ నైన్ బస్సెస్ అక్కడనే ఆగుతాయి. అక్కడ దిగాక మళ్ళీ మనకి ఈడ బస్ స్టాప్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి వన్ ఫిఫ్టీ ఫైవ్ బస్సెస్ ఉంటుంది అనమాట మహాబలిపురానికి. మేమైతే కనుక ఇంకా బస్సు చాలా లేట్ అవుతుంది అనేసి ఆటో ఉంటే ఆటో మాట్లాడాము. సో ఆటో వచ్చేసేసి మనకి అరౌండ్ ఫార్టీ రూపీస్ పడింది కోవలం దగ్గర నుంచి. సో మన వాళ్ళంతా ఆల్రెడీ ఎక్కడం ఇవి ఫుల్ అవుతాయి కొద్దిసేపట్లో మనము ఇక్కడ నుంచి బయలుదేరిపోతాము. ఫుల్
తీసుకున్నా.
ఏమండు వరస్ట్ సిచ్యువేషన్స్ మేము ఫేస్ చేస్తున్నాం అనమాట. అసలు లగేజ్కి ఏది ట్వంటీ కేజెస్ కానీ లగేజెస్కి బ్యాగ్కి ఛార్జ్ అనేది చేశారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కర్ణాటకలో కానీ ఎక్కడ తీసుకోలేదు, ఏపీలో కానీ ఎక్కడ తీసుకోలేదు. ట్వంటీ ఫైవ్ కేజెస్ అబోవ్ ఉంటే మేబీ ఛార్జ్ చేస్తారు అనుకుంటా. ట్వంటీ కేజెస్ కానీ లేదు అలా ఛార్జ్ చేస్తారు. బా మళ్ళీ భాషాభిమానం విపరీతంగా ఉంది. సో అది మనం కోవలంలో ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. టైం వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది. ఇక్కడ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ ఏముంది కోవలం మహాబలిపురానికి. ఆటో వెళ్తున్నాము. ఈచ్ పర్సన్కి మనకి ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు అనమాట ఆటోకి. సో బస్సు కన్నా మనకి ఆటోనే బెస్ట్ అనే ఉద్దేశంతో ఆటోనే వచ్చేసాం. ఇప్పుడే మహాబలిపురంకి రీచ్ అయ్యాము. మహాబలిపురాన్ని మామల్లాపురం అని కానీ అంటారు. అది ఇక్కడికి వచ్చాకనే తెలిసింది. నేను చూపిస్తా చూడండి మీకు. ఇక్కడ ఆ పైన ఒకటి ముత్తు రెసిడెన్సీ అని ఉంది కదా, కింద Mamallapuram six zero three one zero four, ఇది పిన్ కోడ్ అనమాట. ఒకసారి చూడండి. సో దీన్ని మహాబలేశ్వరం మహా సారీ mahabalipuram అంటారు. ఫస్ట్ షోర్స్ టెంపుల్ అని ఉంది కదా మహాబలిపురంలో, అక్కడికి వెళ్తున్నాం అనమాట. అవన్నీ అవన్నీ సిక్స్ వరకు ఎలాగో ఓపెన్లో ఉంటాయిలే అని అనేసి ఫస్ట్ మహాబలిపురంలో షోర్ టెంపుల్కి వెళ్తున్నాము. సో చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ వర్క్స్ అనేది జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. సో ఇందులోకి ఎంట్రీ కావాలంటే మనము ఒక్కరము ఇండియన్ సిటిజన్స్ అయితే ఫార్టీ రూపీస్ పే చేయాలి. అదే అదర్ కంట్రీ సిటిజన్స్ అయితే ఒక్కొక్కరు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఆల్రెడీ మనం అమౌంట్ ఇచ్చేసాము. ఇక్కడ పే చేస్తున్నారు చూడండి. Ticket closing counter closing time వచ్చేసి ఫైవ్ థర్టీ పిఎం అని ఇచ్చారు. టైమింగ్స్ ఉంది కదా, టైమింగ్స్ కనిపిస్తుంది. బట్రవాలకి six A M to six P M, five రథాస్కి, షోర్ టెంపుల్కి six A M to nine P M closing time. So tickets మొత్తం టికెట్స్ తీసుకున్నాము. యునెస్కో యొక్క ముప్పై రెండు హెరిటేజ్ సైట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఇండియాలో అనేది అక్కడ మ్యాప్లో ఇచ్చాడు అనమాట. ఇక్కడ ఉన్న చూడండి, ఆగ్రా ఫోర్ట్ అనేసి, Ajanta caves, archaeology site at of Nalanda, Mahavira Nalanda అని, Buddhist monument at Sanchi, Champaner, Chhatrapati Shivaji terminus. So ఇలాగ మొత్తం ముప్పై రెండు ఉన్నాయన్నమాట. మొత్తం ముప్పై రెండు ఉన్నాయి. సో టికెట్స్ అక్కడ చూపించేసేసి మనం ఎంట్రీ ఇవ్వాలి. సో మొత్తం మనం టికెట్స్ ఫైవ్ టికెట్స్ తీసుకున్నాం.
ఫైవ్ టికెట్స్ చూపించేసి ఎంట్రీ అవుతున్నాము.
ఈ టికెట్స్ జాగ్రత్తగా ఎత్తిపెట్టుకోండి. ఇందులో ఫైవ్ గ్రూప్ ఆఫ్ మాన్యుమెంట్స్కి సంబంధించి ఇది ఎంట్రీ పాస్ అనమాట. ఒక్కో చోట ఒక్కో స్టాంప్ వేస్తాడు. మాకేమైందంటే మేము టికెట్స్ సపరేట్ సపరేట్గా తీసుకోవాలనేసి అలాగా ఫైవ్ పీపుల్స్కి మేము టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ చాలా అమౌంట్ స్పెండ్ చేసాము. సో ఇదొక్కటి మర్చిపోకండి మీరు ఇక్కడికి వచ్చినప్పుడు. సో ఎదురు కనిపిస్తుంది కదా, అదే షోర్ టెంపుల్ అంటారు.
మనం mahabalipuram లో ఉన్నటువంటి షోర్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఈ షోర్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము గైస్. అదే ఎదురు కనిపిస్తుంది కదా, అదే షోర్ టెంపుల్. దాని వెనకాల సైడ్ మీకు సముద్రం అనేది ఉంది, బీచ్. ఓకే, సముద్రం ఉంది చూడండి మొత్తం అంతా. ఎక్సలెంట్.
రెండు వేల నాలుగులో సునామీ వచ్చింది కదా, ఆ సునామీ వల్ల ఈ మొత్తం గుడి అంతా కప్పబడిపోయినది అనమాట వాటర్తో. కానీ కొద్దిసేపటికే మొత్తం వాటర్ అంతా బ్యాక్ వెళ్ళిపోయి because of archaeology యొక్క the greatness అనమాట. సో దానివల్ల కొద్దిగా గుడి అనేది పాక్షికంగా దెబ్బతినిందని. మీకు ఎదురుగా ఒక ఫౌంటైన్ కనిపిస్తుంది కదా, దానికి అటు సైడు కరెక్ట్గా ఓపెనింగ్లో అనంత పద్మనాభ స్వామి ఉంటాడనమాట. మెయిన్గా ఈ శ్రీన్ టెంపుల్ అనేది త్రీ టెంపుల్స్ అనమాట. రెండు వచ్చేసి శివుని టెంపుల్స్ ఉంటాయి, ఒకటి వచ్చేసి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంటుంది. సో శివతత్వము అలాగే విష్ణుతత్వం అంటారు కదా, ఆ రెండింటి బేస్ మీద ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్ శివుని టెంపుల్స్ ఉంటే మధ్యలో మాత్రం అనంత అది విష్ణువు టెంపుల్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా, ఇది ఎంతో పురాతన కాలమైనటువంటి గుడి, ఏడు వందల యాభై బీసీ కాలంలో ఉన్నది. ఎదురు కనిపిస్తున్నది మీకు శివలింగం. ఎంతో పాడైనప్పటికీ ఇప్పటికి కానీ షైనింగ్గా అలాగే ఉందన్నమాట. సో ఇక్కడ ఎలా కనిపిస్తుందో, ఇక్కడ లింగము ప్లస్ వెనకాల బ్యాక్ సైడ్ శివపార్వతులు కనిపిస్తున్నారు కదా, సేమ్ అలాగే అటు సైడ్ కానీ ఒక టెంపుల్ ఉంటుంది, అక్కడ కానీ మీకు శివపార్వతులు ఉంటారు. మధ్యలో చిన్నది ఎటువంటి గోపురం లేకుండా ఒక టెంపుల్ ఉంటుంది. సో అక్కడ వచ్చేసేసి అనంత పద్మనాభ స్వామి ఉంటారు. మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒకటి దుర్గామాతది ఉంటుంది అనమాట, సింహుని సింహం మీద ఉంటుంది.
ఇవన్నీ mahabalipuram లో ఉన్నటువంటి శివుని టెంపుల్ శివుని
దాని పక్కన దున్నపోతుని తల తెగిపడి ఉంటుంది అనమాట. అది నేను ఇక్కడ ఫోటో డిస్ప్లే ఇస్తా చూడండి.
నంది విగ్రహాలు అలాగే
అలాగే గుడి చుట్టూ నందులు ఉంటాయి, నంది విగ్రహాలు గుడి చుట్టూ ప్రహరీ గోడ మీద అన్నీ ఉంటాయి అన్నమాట.
పురాతన కాలంలో
ఈ టెంపుల్ కానీ నందులు కానీ చాలా ఇప్పటికీ పా పాడైపోయాయి అనమాట.
ఇవన్నీ
ఎందుకంటే ఈ సాల్ట్ వాటర్ కదా, దానివల్ల మొత్తం రాయి అంతా, ఈ గ్రానైట్ రాయి అంతా పాత పడిపోతూ వస్తుంది.
చూడండి. టెంపుల్ చుట్టుపక్కల చూడండి మొత్తం అంతా
చూడండి మొత్తం ఇంతకుముందు చాలా పాతకాలంలో మొత్తం విగ్రహాలు అన్నీ బాగా నీట్గా ఉండేవి.
పాడైపోయింది.
ఇప్పుడు మాత్రం కొద్దిగా తగ్గిపోయి, ఇందాక నేను చెప్పాను కదా ఒకటి
ఎంతమంది ఉన్నారు.
సింహం ఉండి సింహం వెనకాల సింహం మధ్యలో దుర్గామాత ఉంటుంది, పక్కన దున్నపోతు ఉంటుంది. దాని దీని బ్యాక్ సైడే ఉంది చూడండి, ఇందాక చూపించాను.
Location on the south base of the shore temple Rajaraja.
ఇక్కడ కూడా మీకు శివుడు అనేది కనిపిస్తాడు, శివపార్వతి అనేది కనిపిస్తారు అనమాట. నేను కొద్దిగా వీడియో జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ పట్టణానికి అప్పటి పల్లవ ప్రభువు అయిన మామల్లా పేరు మీద కట్టబడిందని చరిత్రకారులు చెబుతారు. మహాబలిపురానికి ఆ పేరు రావడానికి మరొక కథనం ప్రకారం పూర్వం బలిచక్రవర్తి ఈ ప్రాంతాన్ని పరిపాలించడం వల్ల ఆ ప్రాంతానికి ఆ పేరు వచ్చిందని స్థానికులు అంటుంటూ ఉంటారు. ఈ గుడిని బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి సెవెన్ షోర్స్ అనేవాళ్ళు.
ఎంట్రన్స్లో అయితే మొత్తం అన్ని శిల్పాలు అన్నీ చెక్కినట్టు ఉన్నాయి కదా, ఇవన్నీ కొద్దిగా పాడైపోయింది.
సో ఇంతకుముందు ఇక్కడ పూర్వకాలంలో ఇక్కడ ఓడరేవు అనేది ఉండేది. చాలా ప్రసిద్ధమైనటువంటి నగరం అన్నమాట ఇది mahabalipuram అనేది. మామల్లాపురం అనే ఊరు ఇది. సో మొత్తము ఇక్కడ మొత్తం సిక్స్ టెంపుల్స్ సముద్రంలో నీట మునిగిపోయాయని ఇక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తుంటారు. ఇంకా ఇప్పుడు మిగిలి ఉన్నది ఇదొక్క టెంపుల్ మాత్రమే. సో ఎదురు కనిపిస్తున్నటువంటి మీకు రెండు శివుని యొక్క గర్భగుడి యొక్క పైన ఉంటాయి కదా గోపురాలు అనమాట. సో మధ్యలో అనంత పద్మనాభ స్వామి ఉంటుంది, అదొక్కటి కనిపించట్లేదు. సో ఈవినింగ్ నేను వీకెండ్లో వెళ్ళడం వెళ్ళడం ద్వారా చాలామంది జనాలు అనేది ఉన్నారు. సో వీక్ డేస్లో వెళ్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చుట్టూ అట్మాస్ఫియర్ కానీ చాలా బాగుంది.
సో ఇది మనం గమనించారా, మన తాడపత్రిలో చింతర వెంకటరమణ స్వామి టెంపుల్ ఉంటుందా, అక్కడ మెయిన్గా ఇది ఇలా రొటేట్ చేస్తే తిరుగుతుంటుంది. ఎంత సైజు ఉండదు కానీ కొద్ది తక్కువ సైజు ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏం చేశారు, దీన్ని మొత్తం అంతా సిమెంట్ వేసేసేసి కప్పెట్టేశారు, అంటే కనుక తిరక్కోకుండా మూవింగ్ అవ్వకోకుండా. ఫుల్ చెమట అనేది వచ్చేస్తుంది అనమాట. ఫుల్ టైర్డ్ అయిపోయినాం ఒక విధంగా చెప్పాలంటే. Bye bye Mahabalipuram shore temple.
ఈ వీడియో ఇంతటితో సమాప్తం చేస్తున్నాను.
Temple అంత హైట్లో ఉన్నాయి కదా, ఇక్కడ చూస్తే మళ్ళీ లో రేంజ్కి వచ్చింది అనమాట.
next వీడియోలో మీకు అర్జునుడి తపస్సు, అలాగే గంగా నది అవరోహణ, పంచరథాలు, గుహ దేవాలయాలు ఇవన్నీ నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
సో ఏమన్నా ఇక్కడ ఏమన్నా వాటర్ పారుతున్నాయా అంటే ఏమన్నా వాటర్ ఫ్లోటింగ్ అవుతున్నాయా అని తెలియదు.
నెక్స్ట్ వీడియో ఇంకో టూ టు త్రీ డేస్లో వస్తుంది, చూడండి. మీకు ఈ వీడియోను ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇక్కడ ఎందుకు ఇంత లో రేంజ్లో చెప్తారు అని.
ఇంకా మీకు ఏమన్నా తెలిసింటే కనుక ఈ టెంపుల్ గురించి కానీ కింద కామెంట్ చేయండి. సో mahabalipuram అనేది one of the best place. ఎవరన్నా కానీ హిస్టారికల్గా ఇవి తెలుసుకోవాలంటే నాకు బెస్ట్ ప్లేస్ అన్నమాట. మీకు ఇప్పుడు కనిపిస్తున్నది విష్ణు ట్యాంక్ అనమాట ఇది.
మీకు వీడియో నచ్చితైతే లైక్ చేయండి, షేర్ చేయండి.